నిన్న యూరియా క్యూ లైన్లో BRS మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ క్యూ లైన్లో నిలబడ్డారు. మహబూబాబాద్ జిల్లా కురవి మండలం గుండ్రాతి మడుగు పెద్ద తండాలో ఈమె క్యూ లైన్లో ఉన్నారు. రెండు రిసిప్ట్లు అయితే ఇవ్వడం జరిగిందట, కానీ యూరియా ఇవ్వలేదని ఆమె ఆరోపిస్తున్నారు. అదేవిధంగా యూరియా కోసం వస్తున్నటువంటి వ్యక్తులు ఇద్దరు రోడ్డు ప్రమాదంలో గాయపడి మరణించడం కూడా జరిగిందని ఆమె ఆరోపిస్తున్నారు. రైతులను ఇబ్బంది పెట్టడం తప్ప కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయడం లేదని, యూరియా కష్టాలు ఇంకెన్నాళ్ళంటూ ఆమె నిలదీశారు. లైన్లో ఉన్నటువంటి వాళ్లకు తిండి తిప్పలు లేకుండా పొద్దుగూకులు నిలబెట్టి రిసిప్ట్లు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది, కానీ యూరియా ఇచ్చిన పాపాన పోవట్లేరు. మా ప్రభుత్వంలో ఇలాంటివి జరగలేదు, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం యూరియా అమ్ముకుంటుందని చెప్పేసి సత్యవతి రాథోడ్ గారు నిన్న అంటున్నారు. రైతులు తెల్లవారి లేస్తే ఆ సహకార సంఘాలు, ఎరువుల గోదాములు, యూరియా షాపుల వద్ద, ఫర్టిలైజర్ షాపుల వద్ద బారులు తీరుతున్నారు. పాపం వాళ్ళ కష్టాలు చెప్తే తీరేటట్టుగా లేవని ఆమంటున్నారు. సీరియల్లో ఉండలేక చెప్పులు, బకెట్లు, కండువాలు పెట్టిపోతున్నారని, అక్కడ ఉన్నటువంటి వారి వారు కనీసం అక్కడ ఉన్నటువంటి వారికి కనీస సదుపాయాలు కూడా ప్రభుత్వాలు కల్పించట్లేదని, సరైన సమయానికి యూరియా వేయకపోతే పంటలు నష్టపోతున్నాయని ఆమె ఆరోపించడం జరిగింది.